Welcome to R K Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఈ యొక్క కోడదూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
మళ్ళా నాలుగన్నా
One lakh two thousand అడుగుతున్నారు, లక్ష రెండు వేలు అడుగుతున్నారు. మరి వాళ్ళు వచ్చేసి లక్ష ఐదు వేలు చెప్తున్నారు. మొత్తానికి మూడు వేలు అయితే డిఫరెంట్ ఉంది వ్యాపారం అయితే. వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్.
నాలుగైతే నువ్వు పట్టుకో.
లక్ష లక్ష నాలుగు వచ్చిండు. వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ చెప్తున్నారు.
ఏ మన మన అమ్ముకునే తలం లోపల అయితేనే చెప్పు. ఒక పొద్దు మొక్కలు మన రెండు కాదు, నువ్వు లక్ష లోపల అయితేనే కొనేది. నేను తొంభై ఐదు వేలు అంటే ఒకటి సార్ ఏడు వేలు సారా?
ఏం మన ఏం ఎత్తుకొచ్చలేదు నేను. ఏం కాదు,
నాలుగు
అన్నాను. మళ్ళీ ఎందుకు ఎట్టా
అదొకటి దులిపిందంట.
నువ్వు ఒక మాట చెప్పు, నీ ఒక్క మాట చెప్పు.
ఇది అయితే నేను దిగను, అన అనలేను నేను.
ఒక్క మాట
ఏ అడగతావు నువ్వు? సొమ్ములు లేవా?
లక్షకు ఒక రూపాయి లోపల నేను పైన
లేదు, లేదు, ఒక్క మాట
విడిచిపెట్టు, ఏడుకోతావు ఆయన పోన్లే.
మాట చెప్పే.
లోపల ఏం లేదు కానీ ఎందుకు ఎందుకు ఎంత లేదు
ఒక మాట చెప్పు. చెప్పు నాలుగు
లోపల
ఆయన లోపల
తొంభై ఐదు వేలు సహాయపడితే
ఒక్క మాట కాదు, ఆడికి మస్తు దిగినాడు, మస్తు దిగినాడు. నేను లేను ఎంత లక్ష ఇరవై చెప్పినా కానీ
ఎంత ఒక మాట
ఏ ఒక మాట చెప్పు.
ఏ నువ్వు తొంభై ఐదు వేలు అంటే నువ్వు లక్ష పది ఆడతావా?
ఏ మాట చెప్పారు?
పైసలు ఇచ్చేది కాదు, ఏమన్నా రైతునా ఏమన్నా?
ఒక మాట చెప్పు.
ఏం చెప్పలేను నేను, మస్తు దిగినా.
ఒక మాట చెప్పు.
మాట గిట్ట లేదన్నా ఇంకా నువ్వు ఒక్క మాట ఏమని
నాలుగు అన్నాను నేను.
లక్ష రెండు వేలకు ఇస్తున్నావా పోవాలా? రెండే మాట ఇంకా గంట సేపు ఉంది. ఏ ఇక్కడ బయట ఇక్కడ.
యాది లేదు.
లక్ష రెండు వేలు పెట్టుకో.
వద్దు.
లక్ష రెండు వేలకు ఇస్తాడా పోవాలా?
ఏ ఓ మాట చెప్పు. ఇంత అయితే సరే.
లక్ష మూడు వేలకి ఇస్తా, లక్ష మూడు వేలకి ఇస్తా. ఇట్లా నీ దుడ్డు కట్టేది కావు. నువ్వు ఆయన ఒక్క మాట చెప్పు. అడుక్కుని ఎందుకు అనుకుంటున్నావు? దుడ్డు కట్టేది కాదా? మళ్ళీ ఏమన్నా ఎంత కాదు, లక్ష పది అమ్ముతా, లక్ష పది, లక్ష ఐదు వేలు అమ్ముతాయి. ఈయన ఈయన లక్ష ఐదు వేలు వాళ్ళ చిట్టుతోటి ఇంకెంత అమ్ముతాయి? ఆ, ఒక నిమిషం ఎందుకు ఎందుకు వద్దు?
మునాసర్నే.
ఆ. ఆ, ఎవరైనా అనుకోద్దామా, మనం కూడా నిలబడితే ఎవరైనా అతను కూడా చెప్పాలి కదా.
బాగున్నావా?
ఆ.
తొంభై.
పెట్టుకో. ఆడే ఉంది ఇంకా.
ఏ, నీకేం మైండ్ ఖరాబ్ అయింది?
సొమ్ములు లేవా సాబు?
మాట్లాడుతున్నావు నువ్వే.
ఏ మన మంచిగా పెట్టుకో, నిన్న రేటు కాదు.
నువ్వు కూడా గట్టి పట్టుకుంటావు అట్లా.
నేను లక్ష రూపాయల లోపల అంటే నువ్వు లక్ష అంటే అలా కప్పకపోతేనే ఉంది. ఇది ఒకటి మళ్ళీ కన్నా మచ్చలు
ఏ పొద్దున్నే అమ్ముకో, నువ్వేం పట్టావు?
అయ్యా తోకమాట ఎంతలా ఉంది అది?
నేటికి నేటి ఏం కాదు కానీ నేటి ఉన్నాను సాకున్నా అని తిప్పలవన్నా
సాకు లక్ష లోపల చెప్పు మళ్ళా.
కర్రా కోడలు ఎక్కడో కానీ లాస్ట్ యాడ్ వస్తావా పోవాలా?
నువ్వు
రెండే మాటలు.
మూడున్నర
రూపాయి ఐదుకి ఇస్తావా? రూపాయి ఐదు.
లక్ష యాభై వేలు నేను కూడా చెప్తా, లక్ష యాభై.
డెబ్బై ఐదు అంటే లక్ష యాభై చెప్తారు.
మనం ఆ మనిషి తల
ఆయన సుటావా నీ సుటావా? నీది ఎవరు ఆయన ఎవరు?
అంటే అన్నాడు.
మీ బాల్ పెట్టే ఉంది లేరా?
ఇంత తల
నేను ఏం చేస్తున్నా? నన్ను పెట్టుకుని నన్ను వడ్లు వద్దు పోయి
తల లేదు.
దోమ ఊలాడుతుంది లక్ష లోపల చెప్పండి మామ. పై ఆయన తిరుపతి లక్ష ఏటేసిన
ఇంకా చూడు ఏమన్నా ఉంటే ఇంకా నా
ఇంకా చూసేది ఏముంది? ఇంకా చూస్తే ఇంకా మన
ఇంకా పదిహేను వందల బేరం ఏం బేరం ఇంకా అయితే అని ఇప్పుడు
కొంచెం ఇట్లా ఉంది కదా అని
లోపట్నే మళ్ళా
నువ్వు అడుగుతుండవు, నిన్ను కాదనలే. ఒకటి నువ్వు దగ్గర ఉంది బేరం, ఊకేందుకు ఎవడో ఓడిపోయినట్టును ఉన్నట్టును ఉంటుంది. ఇంకా అది నువ్వు పైన ఒక ఐదు వందలు తీ, ఇంకా కట్టేసుకుంటే కట్టేసుకో, లేదంటే పక్కకి జరుగు, ఇంకా ఆయన పోతాయి.
చూసుకో బాగా. అంతేలే అంతేలే.
అంతే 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 కరెక్ట్
ఇంకా ఊగే నానా పెట్టడం వద్దు.
దగ్గర అయింది ఆడ ఏది లేదు అది.
నువ్వు ఉండవు.
అంతే ఒక ఆశ పెట్టుకుంటారా దాంట్లో కూడా
ఇప్పుడు నేను అడిగిపోయినా లక్షకి నేను అడిగినా ఆయన లక్ష ఆరు వేలకు తక్కువ ఆనిడే. ఇంకా దగ్గరకు వచ్చిన బేరం ఎందుకు డబ్బు లేపాలా? కట్టేసుకుంటా పోయి పెడతావా ఇంకా అంతే.
అంతే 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 ఊక.
ఊక మాటలు వద్దు. ఆ కమ్మాసు అది కారాది వచ్చేది కాదు, అవుతుందా ధైర్యం వద్దా? ఇంకా అదే నీ నీ మాట.
అవి రెండుకే పో, పది లక్షకే పడ్డాను. పది అదే ఒక పైసలు లేకుండా అదే పో లక్ష. మా ఎలా మాకేం లేదు
ఏ రెండు చెప్పినా తీసుకో నన్ను మళ్ళా మంచి బేరం పైన పైన అంటే మళ్ళీ ఇంతవరకు ఇంతవరకు చెప్పింది పైన పైన అంటే నువ్వు పైన పైన అనుకుంటా ఉండి ఇక నువ్వు జర బాబు
కాదు మరి కాదు, రెండు వేలు రెండు ఎంగరు ఉన్నారన్నట నీ. లచ్చ పైన అడుగు, లచ్చ పైన ఒక మాట చెప్పాను. లచ్చ పైన అంటే నువ్వేమన్నా
యారే పైన అన్నావు అన్నా పైన అన్నాడు.
నీ
పైన అన్నందుకే నీకు పైన నేను చెప్పాను నీకేమో. అవతల రైతు కాదు, ఒక రైతు కాదు నువ్వు. నేను చెప్తున్నా సంతోషంగా చేసుకో, మాట అనబాకు అవతల.
మారేచి నేను మారని
ఏ నా
యాది మీది.
నీ తక్కువ మాటలకి ఎవరు చెప్పాలి చెప్పాను.
విడిచిపెడితే మళ్ళీ యాదే మళ్ళీ.
ఎంత లక్ష రెండు వేలు అంటున్నారు, లక్ష మూడు వేలు ఇటు అయిపోయినట్టు నీకు ఆడే ఉంది.
నా మాట అయిను, నా మాట అయిను, నువ్వు నా మాట నీకు నా భయం
ఉండే ఆడతాయి
ఎంత పోతుంది?
తెగింది పా.
నువ్వు కాదు, నువ్వు అన్నమాట
ఏడ ఉంది ఊగాడకి అయిపోయి
నువ్వేం
ఏమో జరగలేకనో ఊరుకున్నాడు.
ఓనా
జరిగితే ఎవడన్నా ఏడు పెడతారబ్బా అని ఊరుకో చూస్తున్నాడు.
డబ్బులు వేసాడా?
కాదు బుర్రడు బుర్ర.
అమ్మినప్పుడు డబ్బులు వేసుకోవాలా, ఊకే కాదు.
రెండు వేలకి రెండు వేలకి. నీవి ఐదు వందలు సరిపోతాయి. అవు బేరం కుదరదు. మన అమ్ముకునే తలం చూసి ఇంకా జాంకాయ ఐదు వందలు అంటారు, జాంకాయ ఐదు వందలు. ఆయన పైన ఇస్తే రెండున్నర అంటారు మళ్ళా.
తీసుకో తీసుకో, మళ్ళీ తెగిపోతుంది మరి.
విడిచిపెట్టు ఇక్కడే.
లక్ష రెండు వేల ఐదు వందలకి ఇవ్వాలి ఇంకా ఉన్నాడు, కానీ వీళ్ళు వచ్చేసి రెండు వేలకు బిగ్గర పట్టినారు. వ్యాపారం అయితే ఇంకా నడుస్తూనే ఉంది. ఐదు వందల కాడ ఉంది వ్యాపారం.
వెయ్యి రూపాయలు అంటే అవసరం లేదు.
నేను అడుగుతున్నా
నువ్వు కొంచెం మళ్ళీ కొంచెం కొంచెంసేపు అవుతుంది అవుతుంది.
మాట
రెండు కేసులు కొంచెం బాగానే నీ అమ్మ, మీరేం కొంచెం బాగా రెండు కేపు
गलती होता भाई, गलती होता, बेपरदार बेपरदार बाद में बोले तो पर बात होता है।
నేను చిట్టి రాదు, చిట్టి చేసుకుంటాను. చిట్టి అయితే సంతం బేరం
నువ్వు జరుగు ఇట్లా పట్టుకోపోయేదా మంచి నీ గుంజుకుంటే కట్టేయలేకుంటే రెండు వేల రూపాయలు నగదు డబ్బులు వేసి ఇస్తాను నా మాట.
అది కాదు. లేదంటే మేము అమ్ముకునేదాను.
రెండున్నర నేర్చు, రెండున్నరనే పా కట్టేయి, కట్టేదులు కానీ కట్టేసుకుంటావా ఇడిచి పెడతావా? మాట్లాడు
ఎక్కడ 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 జరుగుతుంది?
వద్దు, బేరము కట్టేసుకుంటావా వద్దనుకుంటావా అంతే.
వస్తామేలే
పరువు అయిందంటే నేను కట్టేసుకుందాము, లేదంటే కట్టేసుకో.
అవసరం లేదు.
ఓ కాదు, అడిగి మొత్తం కలిపి పెట్టినాము, కలిపి పెట్టినాడు, బాగానే పెట్టినాడు. దాని కొరకు ఓపిక పట్టుకొని ఊరుకున్నాం అంతే, ఏమొద్దు.
అంతేలే, ఆ మంచిదే బేరం బేరం అయితే ఆ మంచిదేలే.
మనం మనం కొట్లాడకూడదు, అవసరంలే అన్నా, తప్పైతుంది. వచ్చేది వెయ్యి ఐదు నూరు.
మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. లక్ష రెండు వేల ఐదు వందలు. వీళ్ళు జరిగితే మళ్ళీ వేరే వాళ్ళు కొనడానికి రెడీగా ఉండండి. అందుకొరకు మరి పక్కకు జరగకుండా మరి మొత్తానికైతే వ్యాపారం అయితే తీసుకున్నారు. మరి వ్యాపారస్తులు కొన్నారు, మళ్ళీ అమ్మే అవకాశం అయితే ఉంటుంది.
నేను అడిగినా ఫస్ట్ పక్కకు పోయినాం, తీసుకోలే బాబా. మధ్య ఆమె చూద్దాం.